Welcome to Nikkivlogs. sambarకి కావాల్సిన పదార్థాలు: ముందుగా క్యారెట్, పొటాటో, టమాటో, ముల్లంగికాయ, దోసకాయ ముక్కలు అండ్ బీరకాయ ముక్కలు. దీనిలో కావాల్సినంత చింతపండు రసం, కందిపప్పు. ప్రొసీజర్ స్టార్ట్ చేద్దాం పదండి. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని అందులో ఒక్కొక్క ఇంగ్రీడియంట్స్ వేసుకుంటూ వెళ్దాం. ముందుగా కట్ చేసుకున్న క్యారెట్స్, కట్ చేసుకున్న ఆలు ముక్కలు, కట్ చేసుకున్న అండ్ పీల్ చేసుకున్న ముల్లంగికాయ, బ్రాడ్గా కట్ చేసుకున్న టమాటోస్, దోసకాయ ముక్కలు మరియు బీరకాయ ముక్కలు. ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాము. మేము కొంచెమే తింటాం కాబట్టి కొంచెం వేసుకున్నాం. మీకు కావాలంటే మీరు ఎక్కువ వేసుకోండి. అండ్ ఇంకొక స్పూన్ ఉప్పు. కూరగాయలు ఉడకడానికి ఒక గ్లాసుడు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ కూరగాయల్ని స్టవ్ మీద పెట్టి మూడు నుంచి నాలుగు విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కూరగాయలన్నీ చక్కగా ఉడికిపోయాయి. నాకైతే మూడు విజిల్స్కే చక్కగా ఉడికిపోయింది. మీరు కావాలంటే ఇంకో విజిల్ వేసి ఇంకా మెత్తగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని ఇందులో కడిగి పెట్టుకున్న కందిపప్పుని వేసి చక్కగా మెత్తగా ఉడికించుకోవాలి. మరీ ఎక్కువ కాకుండా మరీ తక్కువ కాకుండా పప్పు మునిగేంత వరకే నీళ్ళు పోసుకోవాలి. ఇందులో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఏ ఆయిల్ అయినా వేసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ కోకోనట్ ఆయిల్ వేసుకున్నాను. ఇందులో చిటికెడు పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని మూత పెట్టుకొని ఇప్పుడు మూత పెట్టుకొని పప్పుని మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మూడు విజిల్స్ అయ్యాక పప్పు చాలా మెత్తగా ఉడుకుతుంది. దీన్ని ఇప్పుడు చక్కగా గరిటెతో కలుపుకోవాలి. ఇలా మెత్తగా చేసుకున్న పప్పును తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టి మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. నేను ఇక్కడ కొబ్బరి నూనె వేసుకుంటున్నాను. మీరు ఇంట్లో ఏ నూనె వేసుకున్నా వేసుకోవచ్చు. నూనె వేడయ్యాక పోపు కోసం పోపు గింజలు వేసుకొని, ఎండుమిర్చి వేసుకొని, వెల్లుల్లిపాయలు, కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో ముందుగానే ఉడికించి పెట్టుకున్న కందిపప్పుని వేసుకోవాలి. వేసుకొని ఇలా కొద్దిసేపు కలుపుకున్న తర్వాత మనం తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని వేసి మళ్ళీ కలుపుకొని ఒక టేబుల్ స్పూన్ కారం, టేస్ట్కి సరిపడా ఉప్పు, కొంచెం ధనియాల పొడి వేసి ఒకసారి కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఐదు నుంచి పది నిమిషాలు మరగనివ్వాలి.
మరిగిన తర్వాత ఇందులో ముందుగానే ఉడికించి పెట్టుకున్న కూరగాయల మిశ్రమాన్ని వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కరివేపాకు, కొత్తిమీర చిన్నగా తరుక్కొని వేసుకోవాలి. ధనియాల పొడి, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఐదు నుంచి పది నిమిషాలు మరగనివ్వాలి. ఎంతో రుచికరమైన గుమగుమలాడే సాంబార్ తయారైపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ రెసిపీని మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేసి చెప్పండి. ఇలాంటి సరికొత్త రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.